అక్కని తీసుకురావడానికి వెళ్దామా? అక్కని తీసుకురావడానికి వెళ్తున్నాం. ఎలిఫెంట్ కూడా ఎక్కుతాం వెళ్ళి.
ఇంగు తిండా, ఇంగు ఇంగు తిండా.
ఏనుగు ఏనుగు నల్లనా, ఏనుగు కొమ్ములు తెల్లనా.
Black.
Black board.
Hello అందరికీ. బెల్జియంలో నాకు వింతగా అనిపించిన మరో విషయం ఏంటో చెప్తాను. ముందు వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఇది చాలా మందికి తెలిసే ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అదేంటంటే డే లైట్ సేవింగ్ అండి. అంటే ఈ చలి దేశాలన్నింటిలోనూ వేసవికాలం రాగానే గడియారంలో టైము ఒక గంట ముందుకు పెట్టుకుంటారు వీళ్ళు. దాన్నే డే లైట్ సేవింగ్ అంటారు. వేసవి కాలంలో సూర్యదేవుడి వెలుతురిని సమర్థవంతంగా ఉపయోగించుకోవడానికన్నమాట. మామూలుగా అయితే ఇండియాకి బెల్జియంకి 4.5 గంటల తేడా ఉంటుంది. అదే సమ్మర్లో అయితే 3.5 గంటలే తేడా. ఈ డే లైట్ సేవింగ్ మార్చిలో మొదలయ్యి అక్టోబర్ వరకు ఉంటుంది. అక్టోబర్లో శీతాకాలం మొదలవగానే ఇంటర్నెట్కి కనెక్ట్ అయి ఉన్న అన్ని డివైజుల్లో ఆటోమేటిక్గా టైము ఒక గంట ముందుకు జరిగిపోద్ది. అదే విచిత్రం, మన ఫోన్లతో సహా. ఇంకొక నెలలో మార్చి నెల వచ్చేస్తుంది. అప్పుడు డే లైట్ సేవింగ్ని మీకు లైవ్లో చూపిస్తాను. మరి ఇంకా ఇలాంటి మంచి మంచి విదేశీ విడ్డూరాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటాను, బాయ్.